అక్క కాళ్ళ మీద దేవుడల్ల పడ్డాడు, దేవుడల్ల పడ్డాడు. రవమారి అక్క కళ్ళలారి మొక్కిరా కావాలి నేనే తప్పు చేయలేదు, తప్పు చేయలేదు. రవమారి అక్క మన మీద దొంగలు, మన మీద దొంగలు, దొంగలాని పంపే మామనాల చూడు అది అనుకుంటావయ్యా. దొంగలు పల్లి గుంప పుట్టినాడి గోరి ఎవరైతే పడ్డాడు, ఎవరైతే పడ్డాడు. తల్లి గర్భాన నేనల్లారి ఉడితే తల్లికి నాకు వాపే, నా తల్లి కడుపులా నేను ఉండలేను. తల్లి వాడి లోపల నన్ను ఉండనీయలే, తల్లి రొమ్ము పట్టి పాలు తాగనీయలే, పాలు తాగనీయలే. రవ్వపాలి అక్క పుట్టగాని నాకు తోడు లేకపాయే, పెరగగాని నాకు పెళ్లి ఎందుకాయే. రవ్వపాలి అక్క పెళ్లి చేసిన పెద్దలు అక్కలు ఇళ్ళలు ఎంత మారియాలి నన్ను ఒక్కలు అడగలేదు. అక్కలేని పెళ్లి లెక్క లేకుండా అంతమంది లోపల నువ్వల్లానే వస్తే ఒక చేత అక్క దొంగలాని కొడుతువే, ఒక చేత అక్క అత్యంతాలు ఎత్తు, అత్యంతాలు ఎత్తు. అక్కలేని పెళ్లి లెక్క లేకుండా గంతమంది లోపల నిడపక్క అంటే ఎంత గొప్పది. దేవతూరు వచ్చిరి, చక్రవర్తులు వచ్చిరి, రాజక రాజులు పండితులు వచ్చిరి, నన్ను నలుగురున్నా కులవల్ల వచ్చిరి. అంతమంది లోపల నువ్వు లేకపోతే రవమారి అక్క నా యొక్క రక్తానికి నువ్వల్లానే వస్తే మీరక్క అంటే నిన్న గొప్పదుండు. మాక తమ్ముడు అంటే మన ఎంత గొప్పది, మన ఎంత గొప్పది. ఏమి చేతు అక్క చేయరాని తప్పు, తప్పు చేయలేదు, నేరం చేయలేదు. ఒక ఇల్లు లేదు, ఇల్లు దయ్యలేదు, ఒకరి తలాలు తలలు కొట్టలేదు. రవమారి అక్క మన మీద దొంగలు, దొంగలవాడి లగ్గ నీ కాళ్ళు పట్టాక నీ దగ్గర వస్తే, నీ దగ్గర వస్తే నా ముఖం చూస్తలేవు, ముఖం చూస్తలేవు. రవమ్మారి అక్క, ఉన్నదానికన్నా ఓడి తల్ల మేలు, జరిగిన దానికన్నా జరిగి తల్ల మేలు. నువ్వు కాదంటే ఉండి ఏమి ఫలము, లేక ఏమి ఫలము? నన్నే కొడుకు అని నువ్వు లాదుకున్నావు, నన్నే బిడ్డ అని నువ్వు లాదుకున్నావు. రవమ్మారి అక్క, నువ్వే కాదంటే ఇంకా ఎందుకుండు? ఎందుకొరకాయి నేనెలా ఉండాలి? రవమ్మారి అక్క, నీ యొక్క పాదాలే, పాదాల కాడ నాకు పట్టుకొని నేను చచ్చిపోతే సచ్చినాని సర్గము, సర్గం వల్ల దొరుకు నా యొక్క ముఖము, ముఖము చూస్తలేవు. ఇక నేను ఉంటా, నాకు పట్టుకొని ప్రాణం తీసుకుంటా. ఊరల కంటారు చేతిలో పట్టే నాకు బీరయ్యరా, నాకు పట్టుకుంటా, నా ప్రాణం తీసుకుంటా. పాదాల కాడ ప్రాణం వల్ల పోతే సచ్చినాని సర్గము, నాకు సర్గం వల్ల దొరుకు. ఈ రవమ్మారి అక్క.
ఓరి రవయ్యాని తమ్ముడా, రవయ్యాని తమ్ముడా, ఇక దాయి దాయి తమ్ముడా, దయగల్ల తమ్ముడా, నా ముఖమెట్ల చూపాలరా, ముఖమెట్ల చూపాలరా? ఇక తప్పుల్ల తప్పురా, చెయ్యరాని తప్పురా, ఇక చెయ్యరాని తప్పురా, నువ్వల్లాని చేస్తివి. ఇక బీరప్ప కంటరా, బిరుదు ఎంత గొప్పది, ఇక మంగళ తమ్ముడు అంటారా, మాట ఎంత గొప్పది. ఇక ఇంత నాటి గోలిగే పెంచి పెద్ద చేసిన, ఇక పెంచినాన చేతులు పేరు లేకపాయరా. నా కన్న భ్రమల కన్నరా, కన్న భ్రమల కన్నరా. ఇక సాదుకున్న భ్రమలు భ్రమలు గొప్ప అంటారు, ఇక భ్రమలు గొప్ప అంటారు. రవయ్యాని తమ్ముడా, నేను కొడుకు లేని దాన్నిరా, బిడ్డ లేని దాన్నిరా, ఇక నువ్వే కొడుకు వానిరా, నువ్వే బిడ్డ వానిరా, ఇక నువ్వే తమ్ముడానిరా. ఒళ్ళ పెట్టి దాదినా, ఇక కింద దించ నీకురా, మట్టి అంటదానిరా, పాల బువ్వలు పెట్టిరా, పావురంగ దాదినా, కింద దించ నిన్నురా, మట్టి అంటదానిరా. నేను సంకనెత్తుకున్నరా, నా సంక కాయ కాదరా, ఇక భుజానెత్తుకుంటారా, భుజం కాయ కాసరా, నిన్ను కాకి కొట్టకుంటారా, గద్ద కొట్టకుంటారా, నిన్ను దాదుకున్నరా, నిన్ను దాదుకున్నరా. నేను మొగుడు లేని దాన్నిరా, మొగుడు లేని దాన్నిరా, నేను దిక్కు లేని దాన్నిరా, నువ్వే దిక్కు వానిరా. నేను కోతిని చూసుకోనిరా, కొండలెల్ల బాకినా, కొండలెల్ల బాకినా, కోతేటు వాయరా, నా కొండేటు వాయరా. అయ్యయ్యోని తమ్ముడా, దాయి దాయి తమ్ముడా, దయగల్ల తమ్ముడా, నువ్వు దొరికినాడురా అడ్డమొగ జానడు. ఇక పొడుగు మూరెడుంటివి, ఒత్తుల బాలునివి, నిన్ను చూసుకోనిరా, సాది సావరించిరా, నేను పెంచి పెద్ద చేసినా నీ యొక్క లగ్గానికి అందరల్లా వచ్చిరి ముగ్గురు మాతాలురా, ఇక ముగ్గురు తాతాలురా, 70 కోట్ల దేవతలు, ఇక దేవతలు వచ్చిరి, రాక్షసులు వచ్చిరి, ఇక రాజా కాని రాజులు వాళ్ళు ఏర వచ్చిరి. ఇక అంతమంది లోపల అక్క రాలేదని అక్కలేని లగ్గమే లెక్క లేకుండా ఇక చెల్లెలేని లగ్గము చెప్పదోషమాయరా. ఇక దాయి దాయి తమ్ముడా, తమ్ముని మీద పడ్డది, ఇక నువ్వే కొడుకు వానిరా, నువ్వే బిడ్డ వానిరా, నిన్ను ఒళ్ళబెట్టి రాదినా దాయి దాయి తమ్ముడా, నీకంటానే ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకంటానే ఎక్కువ నీకు ఎవరున్నారు. మరి మరి తమ్ములురా, తమ్ములల్ల లేరురా, ఇక మరి మరి కొడుకులురా, కొడుకులన్న లేరురా, ఇక మరి మరి బిడ్డలురా, బిడ్డలన్న లేరురా. నీ ముఖం ఎట్లా చూడాలిరా, తప్పుల్ల తప్పురా, నువ్వు కోటి తప్పులు చేసినా నువ్వు పొద్దెడుకు నీరురా, ఇక మా పెడుకు నీరురా. ప్రాణం తీసిన తమ్ముడా, ప్రాణం తీసిన తమ్ముడా, నువ్వు చెయ్యరాని తప్పురా, తప్పలానే చేస్తివి, తప్పలానే చేస్తివి, నీ ముఖం ఎట్లా చూడాలరా. రవయ్య అనే తమ్ముడా, కన్నది సూరమ్మరా, సాధింది మా కాలిరా, సాధింది మా కాలిరా. ఇక తమ్ముని మీద పడ్డది, తమ్ముని మీద పడ్డది. రవయ్య అనే తమ్ముడా, నీకంటాను ఎక్కువ నాకు ఎవరున్నారు?
ఏడవకు తమ్ముడా, ఏడవకు తమ్ముడా, బాధవకు తమ్ముడా, బాధపడకు తమ్ముడా, బాధన నేనున్నరా, ఎడవకు తమ్ముడా, ఎడమన నేనున్నరా, ఎడమన నేనున్నరా, దాయి దాయి తమ్ముడు, దయగల్ల తమ్ముడా, ప్రేమగల్ల తమ్ముడా, ప్రేమగల్ల తమ్ముడా, తమ్ముడ వీరయ్యరా, నీ యొక్క ప్రాణము ప్రాణము పోతుంటరా, నా యొక్క ప్రాణము నేను అడ్డు పెట్టిరా, నేను అడ్డు పెట్టిరా, నిన్ను లేపుకుంటారా, అయ్యయ్యోనే తమ్ముడా, అరి కాలుగు తమ్ముడు.
నీ యొక్క ప్రాణము ప్రాణం పోతుంటరా.